Hi friends, how are you doing all? మనకి రోజు చేపలు తెస్తూ ఉంటారు కదండి, వాళ్ళు కూడా మనుషులే. అందులోనూ ఆడవాళ్ళు ఎక్కువ మంది తెస్తూ ఉంటారు. చూడండి, ఈవిడ కోసం నేను ఒక చిన్న సర్ప్రైజ్ అన్నది నేను ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. ఆవిడ్ని మాటలో పెట్టి ఒక చిన్న ఫోటో ఆవిడ ఒప్పుకున్న తర్వాత నేను తీసి, ఓకే, ఆవిడికి నేను ఇలాగ తీసి ఇవ్వడంతో ఆవిడ తీసుకుంటున్నప్పుడు she got surprised actually. Okay, this is the photo. Okay, I was about to show her. ఇది చూపించిన తర్వాత ఈవిడ కంట్లోంచి నీళ్ళు వచ్చాయి friends. She got amazed. See, ఇది original smile. She was very happy. చూడండి, ఈవిడ నేను ఏదైతే ఫోటో తీసానో ఈవిడ కాసేపు అలా చూస్తూ ఉండిపోయింది. ఆడోళ్ళు these are called secret economy. Okay, micro small scale unstructured and unorganised economy. వీళ్ళు ఎంతో కష్టపడి ఊరి నుంచి వచ్చి కష్టపడతారు. ఆవిడ మాటల్లోనే వినండి, ఆవిడ ఏమంటుందో.
అలాగే
ఓకే, కష్టపడుతున్నా లేదా మరి? అది మరి
సుఖపడిన వాళ్ళకి కష్టపడిన వాళ్ళకి తేడా ఉండదు.
అది మరి
మళ్ళీ మనం చేసే పని వాళ్ళు చేయదు.
ఆ?
మనం చేసే పని
ఆ,
పొద్దున్న లేస్తాం, ఇంట్లో సామాన్యం కడుక్కున్న పని చేసుకుంటాం, వంట వండుతాం, తెల్లారడా వెళ్ళిపోతాం, అక్కడి నుంచి వస్తాం, వండుకుంటున్నాం, మన ఇంటికి వెళ్తాం, కూర వండుతాం,
ఆ, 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 ఆ,
పిల్లలు పెట్టుకుంటాం, మళ్ళీ అన్ని పనులు చేసుకుని బట్టలు పెట్టుకుంటాం.
ఆ. మనకి ఒక చేప ప్లేట్ మీద రావడానికి ఎంతమంది సాక్రిఫైస్ చేస్తున్నారు friends. Okay, be restricted and stick to our India. Thank you.